అది ఎలాగా?
కిందకు వచ్చాను.
ఎలాగా?
ఎలా గరగడం కిందకు వచ్చాము.
గరమ కిందకే గరగుండి దాని దగ్గర ఉండి.
నా పేరు కరణం వీరభాస్కర్, ఇసుకపల్లి జన సైనికుడిని, జనసేన నాయకుడిని. ఈరోజు కొత్త ఇసుకపల్లి గ్రామంలో గరగ సమర్పణ కార్యక్రమం. గరగం చేయించింది ఈ పూతల పేరంటాలమ్మ గారు, కొత్త ఇసుకపల్లి. ఇప్పుడు గరగ చేయించడానికి గల కారణం పవన్ కళ్యాణ్ లాంటి ఒక గొప్ప వ్యక్తి, సిద్ధాంతాలు భావజాలాలు కలిగిన వ్యక్తి ఒక నాయకుడిగా గెలిస్తే, ఒక ఎమ్మెల్యేగా అయితే ఈ ప్రాంతం డెవలప్ అవుతుందని, రేపటి తరమైన బాగుపడుతుందని ఉద్దేశంతో ఎన్నో ఎలక్షన్లో, ఎన్నో రాజకీయ పార్టీలు, ఎన్నో పరిపాలనలు చూసిన ఈమె ఆయన భావజాలానికి నచ్చి ఆయన గెలిస్తే గరగను సమర్పిస్తానని గ్రామదేవతని ఏగలం తల్లికి మొక్కుకోవటం, అదేవిధంగా అనుకున్న తడువుగానే చేయించే శక్తి సామర్థ్యాలు లేకపోవడం వల్ల ఆవిడకు వచ్చే పెన్షన్లోంచి కొంత కొంతగా పొదుపు చేసి ఈరోజు ఈ సమర్పణ కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
గుడి పరిస్థితి ఎలా ఉందండి ప్రస్తుతానికి?
గుడి శిథిలావస్థలో ఉందండి, పూర్తిగా శిథిలావస్థలో ఉంది. దాదాపు 100 సంవత్సరాల పైబడి కట్టిన గుడి అది. అయితే ఇప్పుడు పూర్తిగా శిథిలావస్థలో ఉంది. ఈమె కోరిక కూడా కళ్యాణ్ గారి చొరవతో ఆ గుడిని పునర్నిర్మాణం చేయాలని కోరుకోవడం జరిగింది.
చెప్పండి.
పోతుల ప్రాంతాలండి నా పేరు.
ఈ గరగ చేయించడానికి కారణం ఏంటండి?
గరగ చేయించడం కారణం అండి, పవన్ కళ్యాణ్ గారు గెలాలని, గెలిచి ఏగలమ్మకి గరగనిస్తానమ్మా నే తల్లి అని దండం పెట్టుకున్నానండి. దండం పెట్టుకుంటే ఆయన గెలిచారండి. ఆయన గెలిస్తే గరగం చేయించి ఇచ్చానండి.
నీకు ఈ డబ్బు దీన్ని చేయించడానికి డబ్బులు ఎక్కడేమ్మా నీకు?
ఈ డబ్బులండి ఆయన ఇచ్చిన పెన్షన్ డబ్బులండి.
ఎంత చేయించావమ్మా?
వద్దు, 27,000 అండి.
ఇప్పుడు గుడి పరిస్థితి ఎలా ఉంది మరి?
గుడి పరిస్థితి ఎలా ఉందండి? దిగిపోయింది కదండి, గుడి లోపలికి దిగిపోయింది. గుడి పరిస్థితి బాగోలేదు కదండి, పడిపోతుందండి.
అంటే ఇప్పుడు ఆ గుడిని బాగు చేయించాలని అంటున్నారా మీరు?
బాగు చేయించాలని పవన్ కళ్యాణ్ గారిని నేను కోరుకుంటున్నాను.